Super six super hit విజయవంతం చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేసిన కుప్పం మున్సిపాలిటీ నాలుగవ వార్డ్ నూట తొంభై తొమ్మిదవ బూత్ ఇన్ఛార్జ్ పివి రాజేంద్రన్ తల్లికి వందనం పథకం మంచి ఆదరణ లభించిందని, ఒక ఇంట్లో ఎంతో మంది పిల్లలుంటే అంతమందికి నగదు వేయడం జరిగిందని తెలిపారు. శ్రీశైలం నుంచి హంద్రీనీవా కాల్వ ద్వారా సుమారు ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల మేరకు కుప్పం పరమసముద్రంలో నీరు అందించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి కుప్పం నియోజకవర్గ ప్రజలు, రైతులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా రుణపడి ఉంటామని తెలియజేశారు. దసరా కానుకగా అర్హులైన ఆటో డ్రైవర్లకు పదిహేను వేలు వాహనమిత్ర పథకం ద్వారా ఆర్థిక సాయం అందించనున్నారు. దీనిని ఆటో డ్రైవర్లు సద్వినియోగం చేసుకోవాలని తెలియజేస్తూ అనంతరం పివి రాజేంద్రన్ పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రసంగించారు.
అందరికీ నమస్కారం. గత సంవత్సరం నారా చంద్రబాబు నాయుడు గారు వదిలిన సూపర్ సిక్స్ పథకాలన్నీ సూపర్గా మూవ్ అవుతూ ఉంది. అందులో తల్లికి వందనం చాలా బాగుందని ప్రజల్లో మంచి పేరు ఉంది. ముగ్గురు మంది ఉంటే ముగ్గురు మందికి, ఇద్దరు మంది, మా కామన్గా ఇద్దరు మంది అనేది మామూలే. ముగ్గురు అనేవాళ్ళు ముగ్గురికి వచ్చింది, ఐదు మంది ఉన్న వాళ్ళు ఐదు మందికి వచ్చింది. ఇది అద్భుతంగా ఉంది. ఇంకొకటి ఆడబిడ్డ అనేది అనేసి నెలకు వెయ్యి వందల లెక్కన సంవత్సరానికి పద్దెనిమిది వేలు వేస్తున్నారు. అది కూడా త్వరలోనే ఇవ్వబోతున్నారు. మొన్న జరిగిన అనంతపురం మీటింగ్లో వచ్చిందను ఆటో డ్రైవర్లకు అందరికీ కూడా పదివేలు ఇస్తామని చెప్పి మాట చెప్పారు. అది కూడా దగ్గరలోనే ఆ పథకాన్ని కూడా దగ్గరలోనే అమలు చేస్తారంటున్నారు.
పదహైదు వేలు పదహైదు వేలు
అది కూడా చేస్తారు.
పదహైదు వేలు.
అదేవిధంగా మన కుప్పానికి చాలా అదృష్టమైన వార్త ఏమంటే హంద్రీనీవా కాలువ. ఈ హంద్రీనీవా కాలువ అనేది కొన్ని సంవత్సరాలుగా వర్షాలు లేకుండానే, చాలా సంవత్సరాలు వర్షాలు లేకుండానే కరువుగానే బతికినారు ఈ కుప్పం ప్రాంతంలో. కానీ ఇప్పుడు ఆ ఆ పరిస్థితి అనేది లేకుండా పోయింది. దానికి కుప్పం నియోజకవర్గం తరపున చంద్రబాబు నాయునికి కుప్పం నియోజకవర్గ ప్రజల తరపున చాలా చాలా రుణపడి ఉంటామని కూడా ఈ విధంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా కుప్పం నియోజకవర్గానికి ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ కూడా తెస్తామని చెప్పినారు. అది కూడా చంద్రబాబు నాయుడు త్వరలోనే శంకుస్థాపన కూడా చేసినారు. త్వరలోనే పనులు కూడా ప్రారంభిస్తారని కూడా చెప్తున్నాను. కుప్పం నియోజకవర్గంలో Kamatamuru fourth ward fourth ward booth incharge నేను. నాకు ఓటు హక్కు కలిగినప్పటి నుండి నేను టీడీపీ తప్ప వేరే పార్టీకి పోయింది లేదు, వేరే పార్టీని చూసింది లేదు, నాకు తెలియని కూడా తెలియదు. నాకు గత ఐదు సంవత్సరాలుగా బూత్ ఇన్ఛార్జ్ అనే పదవి ఇచ్చినారు. ఆ బూత్ ఇన్ఛార్జ్లో గత ఎలక్షన్లో రెండు వందల యాభై ఓట్లు, మూడు వందల ఓట్లు వచ్చింది. కానీ ఎమ్మెల్యే ఎలక్షన్కి ఐదు వందల రెండు ఓట్లు మెజారిటీ వచ్చింది.
రెండో స్థానంలో మనం.
రెండో స్థానంలో, నియోజకవర్గంలో రెండో స్థానంలో, మూడో స్థానంలో ఉంది. నా గురించి నేను చెప్పుకోను. నేనైతే పార్టీ కోసం కష్టపడతాను. నారా చంద్రబాబు నాయుడు అంటే అభిమానము, తెలుగుదేశం పార్టీ అంటే అభిమానము. చేద్దాం, ఏమైనా చేద్దాం. నాకు ఈ అవకాశం కల్పించిన ముఖ్య నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే అదేవిధంగా నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా కుప్పం నియోజకవర్గ R T C vice chairman P S Muniratnam గారికి, అదేవిధంగా కంచర్ల శ్రీకాంత్ సార్ గారికి, అదేవిధంగా సురేష్ గారికి, అదేవిధంగా మా ఇన్ఛార్జ్ కమతమూరు మాజీ సర్పంచ్, కుప్పం రెస్కో చైర్మన్ ప్రతాప్ గారికి, మున్సిపల్ అధ్యక్షుడు రాజ్ కుమార్ గారికి, అలాగే యూనిట్ ఇన్ఛార్జ్ వెంకటేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై నారా చంద్రబాబు నాయుడు గారు, జై నారా లోకేష్ గారు, జై హింద్.